కానీ ఒకటైతే వాస్తవం, మీ అందరి సాక్షి చెప్తున్నా, ఆమెకి ఏం కావాలన్నా చేసే బాధ్యత నాది. మా చదువుకుంటా అంటే ఫీజు డబ్బు కడతా, లేదు నాకు నెలకి పంపిమనే పంపిస్తాను, నువ్వు సెట్ లేదు అక్క, ఏదైనా సరే నీ చాయిస్. మీరు ఉండండి రెస్పాన్సిబుల్ గా. రెండోది, నా భూమి ఖచ్చితంగా తెచ్చే బాధ్యత నాది.
భూమి వచ్చేటట్టు చేయాలి సార్ ముందు. అన్నిటికంటే పాయింట్.
కాకపోతే ఇప్పుడు ఆమె రాకపోయినా మనమన్నా పోదాం.
సైట్లో డైరెక్ట్ దించాల సైట్లో, మళ్ళీ తర్వాత కలెక్టర్ కాడికి పోవాలా? జనం ఉన్నప్పుడే సైట్లో దించాలా?
ఈడికే వస్తున్నాను.
వద్దు, వద్దు, ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, వద్దు, వద్దు.
రికార్డెడ్ కదా, రికార్డెడ్ కదా.
ఆహా.
ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ నుంచి గలా
ఆమె లేకపోతే పని మనం
ఏం లేదు.
నేను చెప్పేది
పార్టీలు వద్దని చెప్తాను.
అన్నా,
పార్టీలు వద్దు, మామూలుగా మాట్లాడండి. ఈ పార్టీ ఆ పార్టీ అందరూ
ఒక్క నిమిషం, అమ్మా, ఒక్క నిమిషం. చాలా మంది కరప్ట్ అయిపోయారు. ఎంఆర్ఓలు డబ్బులు 10,000కు 20,000కు అమ్ముడు పోయి ఆన్లైన్ లో రికార్డు మార్చే పరిస్థితి తెచ్చుకొచ్చారు. చాలా దగ్గర ఇదే ప్రాబ్లం ఉంది. ఇవన్నీ మారాలా. మారాలంటే ఇప్పుడు సరైన పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా జరిగి తీరాలా. నాకు మన కలెక్టర్ విజయరామరాజు గారి మీద ఎక్కువ నమ్మకం ఉంది. చాలా జెన్యూన్ వ్యక్తి ఆయన, ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకుంటాడు. ఆ రోజు ఏ ఎంఆర్ఓ అయితే ఈ దారుణాన్ని ఒడిగట్టిందో ఆ ఎంఆర్ఓను సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలా. అట్లాగే ఎవరైతే ప్రోద్బలం చేసి ఈ రికార్డు మార్పించారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలని కూడా ఈ సందర్భంగా మరొక్కసారి మనవి చేస్తూ, అతి త్వరలో మేము కలెక్టర్ గారిని కలిసి, మేము అతి త్వరలో కలెక్టర్ గారిని కలుస్తున్నాం. కలిసి ఈ తల్లికి ఎక్కడా భూమే లేదు, ఎక్కడా సాగు చేసే ల్యాండే లేదు. కాబట్టి దయతో సానుభూతితో పరిశీలించి ఆమెకు అసైన్మెంట్ కమిటీ పెట్టి 2 ఎకరాలు ఖచ్చితంగా ఆ భూమినే మళ్ళా పట్టాగా ఇవ్వాల్సిందిగా కూడా మేము కలెక్టర్ గారిని విన్నవిస్తున్నాం. త్వరలో కలెక్టర్ గారిని ఇదే రిక్వెస్ట్ కూడా కలవబోతున్నాం. అట్లాగే రాబోయే రోజుల్లో ఒకటే చెప్తున్నాం అందరికి కూడా, ఎక్కడైనా ఇట్లాంటి సమస్యలు ఉంటే దయచేసి మాలాంటి వ్యక్తుల దృష్టికి తెండి, మేము పోరాడతాం. ఆత్మహత్యలు జవాబు కాదు, ఆత్మహత్యలు సొల్యూషన్ కానే కాదు. ఇట్లాంటివి చాలా మంది నాయకులు ఉంటారు, మాలాంటి వ్యక్తులు ఎంతో మంది ఉంటారు. మేము ఖచ్చితంగా కలెక్టర్ లెవెల్లో పోరాడతాం. మా వల్ల కానప్పుడు అవసరమైతే కోర్టుకైనా పోతాం. అంతేగాని ఆత్మహత్యలు సొల్యూషన్ కానే కాదు. దయించి అందరికీ కూడా విన్నవిస్తున్నాం. ఈ 6 మండలాల్లో రాజంపేట 6 మండలాల ప్రజలందరికీ కూడా చెప్తున్నాం, దయచేసి ఎక్కడైనా ఇట్లాంటి సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. పార్టీలతో సంబంధమే లేదు.
ఇక్కడ మనం సమాజం బాగుండాలా, దానికోసం ఈ ప్రయత్నం. ఇక్కడ చాలా మంది పెద్దలు కూడా దానికోసమే పరిగెడతారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇది సొల్యూషనే కాకూడదు. ఏదున్నా మా దృష్టికి తీసుకురండి. నా పేరు మేడా విజయశేఖర్ రెడ్డి, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. నేను పోరాడతా, అందరితో కలిసి పోరాడదాం. ప్రతి ఒక్కరు ఎక్కడ తప్పు జరిగినా సరిదిద్దడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఈ తల్లికి న్యాయం జరిగేంత వరకు విశ్రమించే పరిస్థితే లేదు. రకరకాల సంఘాలు వస్తున్నారు, రకరకాల పార్టీలు వస్తున్నారు, ఎవరి పని వాళ్ళు చేయనివ్వండి, మాకేం అభ్యంతరం లేదు. మేము కూడా ఒక ఇండివిజువల్ హోదాలో పార్టీలకు అతీతంగా ఈ రోజు ఆమెకు న్యాయం జరిగేదానికే ఈ రోజు వచ్చాం. నిజంగా రాజకీయం చేయాలనుకుంటే నిన్నే వచ్చేవాడిని, కానీ శవరాజకీయం చేయడం నాకు ఇష్టం లేదు. అందువల్ల ఈ రోజు వచ్చాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా ఈ రోజు ఒంటిమిట్టకి వస్తున్నారు. ఆయన దగ్గర పోయి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఖచ్చితంగా ఆయనతో మాట్లాడి ఈ ఒక న్యాయం జరిగేట్టుగా మేము ఖచ్చితంగా పోరాడతాం. అట్లాగే ఈ తల్లికి రాబోయే రోజుల్లో ఎప్పుడు ఏ అవసరం, ఆర్థిక అవసరాలు ఉన్నా ఖచ్చితంగా ఆదుకుంటాం. ఇది నా మాట, రాసి పెట్టుకోండి. ఈమె గార్డియన్ ఎవరైనా ఉండండి, నాతో టచ్లో ఉంటే నేను ఆమె చదువు కానీ, ఒకవేళ ఆమె చదువు ముందు చదువుకోవాలనుకున్నప్పుడు ఆమె ఫీజులైనా కడతాం, లేదు నెలకింత కనీస అవసరాల డబ్బులైనా ఇస్తా, ఆమె సెటిల్ అయ్యేంత వరకు ఇస్తామని కూడా ఈ సందర్భంగా పత్రికాముఖంగా పెద్దలందరి తరపున కూడా నేను విన్నవిస్తున్నా. దీంట్లో ఏ రాజకీయము లేదు,
ఇలాంటి ఏవి జరగకుండా.
జరగకూడదు. ఈమెకు న్యాయం చేస్తాం ఖచ్చితంగా.
రైతు భరోసా అంటే ఆన్లైన్లో లేనిదే వాళ్ళు రైతు భరోసా ఇస్తారా? ఇవ్వరు కదా. అంత సూచంగా ఈ మాదిరి ఫోర్జరీ అయితే
నిన్న డిఎస్పి గారు
ఈ సాక్ష్యం ఇన్స్టాల్మెంట్లు పడినాయి అనేది ఒక్కసారి మీరు ఒక్కసారి మీరు దీన్ని తీసుకోండి, ఫోటో తీసుకోండి.
2019, 2020 చెప్పు ఆడ.
2019, 20, 21 డబ్బులు పడినట్టు ఇది ఉందో లేదో ఒకసారి చూడండి.
రైతు భరోసా ఉందా లేదా?
మీకు కూడా ఒక కాపీ ఇస్తాం.
అది అంత సూచ్యంగా రాదు కదా రైతు భరోసా, ఎవరికంటే వాళ్ళకి రాదు. ఎంఆర్ ఆఫీస్లో
ఇది ఫోర్జరీ, ఇప్పుడు ఫోర్జరీ అయితే నిరూపించండి.
దాని నెంబర్ కూడా ఇచ్చింది కదా, స్కాన్ చేసి.
ఎప్పుడు
మేము పేపర్లు మీ ముందు పెడుతున్నాం, విలేకరుల ముందు పెడుతున్నాం, మీరే న్యాయ నిర్ణేతలు, మీరు దీన్ని అనలైజ్ చేయండి. మీకు ఒక కాపీ ఇస్తాం.
ఏమైనా పాలా వెంకటచలం బయటికి రాని వాళ్ళు ఈరోజు ఈ సావుతో ఈ స్థలముతో బయటకు వచ్చి ఒక బిడ్డను అన్యాయం ఆ స్థలం రూపంగా జరిగింది.
నిన్న డిఎస్పి గారి ప్రెస్ మీట్లో సారాంశం ఏమనంటే.
అనేకాలు కూడా ఉంది.
డిఎస్పీ గారికి ఉండొచ్చు. ఒక వ్యక్తి చనిపోయే ముందర మరణ వాంగ్మూలం రాశాడు అంటే దాన్ని కోర్టు నమ్ముతుంది.
అది ఉంది కదా, కాగితం దాంట్లో ఉంది.
ఈ మరణ వాంగ్మూలం చూడండి మీరు, నన్ను చంపాడు అంటే అతనికి మరోమారు కనీసం ట్రయల్ లేకుండా కూడా అతనికి శిక్ష వస్తుంది. ఇప్పుడున్న కోర్టులు లా చట్టం అలాంటిది. అలాంటిది ఒక వ్యక్తి మరణ వాంగ్మూలం రాసి కేవలం నేను ల్యాండ్ వల్లే చనిపోతున్నాను, నాకు అన్యాయం జరిగింది ల్యాండ్ వల్ల అనేటప్పుడు వేరే రకమైన కారణాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు ప్రతి వ్యక్తికి అప్పులు ఉంటాయి.
ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రతి వ్యక్తికి అప్పులు ఉంటాయి, తీసుకుంటా ఉంటారు, కడతా ఉంటారు, అది మామూలే. ఆయన మీద అప్పులున్నాయని చెప్పి దాడులు చేసిన సంఘటనలో లేదంటే ఇబ్బంది పెట్టిన సంఘటనలు ఏమన్నా జరిగాయా ఇక్కడ? అడగండి, మీరు చుట్టుపక్కల వ్యక్తులు అడగండి. లేనప్పుడు అప్పుల కోసం ఆత్మహత్య చేసుకుని ఎట్లా కట్టుకథలు పుట్టిస్తారు? పోలీసు వారు కూడా దీన్ని సరైన రీతిలో దర్యాప్తు జరపట్లేదు. దీన్ని లోతుగా దర్యాప్తు చేయాలి. ఒక వ్యక్తి మరణ వాంగ్మూలమే
దాన్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు లేరు.
మేము అందుకనే ప్రశ్నిస్తున్నాం.
విచారణ సక్రమంగా వాళ్ళు ఒక రోజులోనే ముగ్గురు చనిపోపల్ని విచారణ పూర్తవుతుందా?
కాదు, అయినా ఒక వ్యక్తి మరణ వాంగ్మూలాన్ని పక్కన పెట్టి ఇంకొక రకమైన లీడ్తో ఎందుకు పోతారో మాకైతే అర్థం కావట్లే.
మళ్ళీ ఏ విధంగా